ఇండియన్సే ఉంటారు కదా ఇక్కడ.
ఆ! ఇక్కడ ఇండియన్సే ఉంటారు. అంటే వేరే కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే.
కానీ వాళ్ళందరూ ఇక్కడ కొన్ని సంవత్సరాలు ఉండి మళ్ళా అక్కడికి వెళ్ళిపోయారు.
ఓకే. మళ్ళీ వెళ్ళిపోతారు.
ఇప్పుడు నాకు ఇద్దరు అదే ఇక్కడ ఒక ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఇక్కడ ఇండియన్స్‌లో ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఇక్కడ. ఆ! ఇండియన్స్. ఆ!
ఓకే. సినిమాలు అవి చూస్తూ ఉంటారా? తెలుగు మీకు ఆల్రెడీ వచ్చేసింది కదా! మూవీస్‌కి వెళ్తూ ఉంటారా?
ఆ! మూవీస్ చూడ్డానికి నాకు టైం అసలు సరిపోవట్లేదు. నేను ఇప్పుడైతే ఇంటర్వ్యూస్‌తో సరిపోయింది.
ఇంటర్వ్యూస్‌తోనే సరిపోయింది మీ టైం అంతా. <chuckles>
మళ్ళా మామూలుగా నా ఆఫీస్ పని ఉంది. మా పిల్లలున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు మూవీస్ చూడ్డానికి ఏ టైం లేదు.
హ్మ్.
ఎప్పుడైనా ఏదో
అంటే కొంతమంది హీరోస్ తెలుసా మీకు?
ఆ! హీరోస్ పేర్లు అయితే తెలుసు నాకు.
ఒక ఐడియా ఉందా? హ్మ్. చెప్పండి, మీకు తెలిసిన హీరోస్ పేర్లు చెప్పండి.
ఆ! ఆ! ఓకే. అదే 'అల్లు అర్జున్', 'ప్రభాస్', 'మహేష్ బాబు', 'నాగార్జున', మన 'ఆదివిశేష్'.
హ్మ్. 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 అడివిశేషు.
ఆ!
అల్లు అర్జున్, నాగార్జున, అడివిశేషు, ప్రభాసు, మహేష్ బాబు తెలీదా?
ఆ! మహేష్ బాబు, పవన్ కళ్యాణ్.
ఆ! ఒక్కసారి చూడండి, పవన్ కళ్యాణ్ అనగానే పవన్ కళ్యాణ్.
<laughs>
<laughs> పవన్ కళ్యాణ్ అంటే ఎందుకంత ఇష్టం మీకు?
ఆ! అంటే
ఆయన గురించి ఏం తెలుసు? ఫస్ట్ చెప్పండి. పవన్ కళ్యాణ్ అసలు ఎవరు?
ఆ! ఆ! అంటే ఫస్ట్ యాక్టర్. చాలా Famous actor.
యాక్టర్. Yes.
ఇప్పుడేమో ఏపీలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు.
ఎస్.
జనసేన పార్టీ ఒకటి సెటప్ చేశారు.
అధ్యక్షులు. ఓకే.
అంతవరకు నాకు ఐడియా ఉంది.
అంతవరకు ఐడియా ఉంది. ఆయన కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలు ఆయన ఎట్లా చేస్తున్నారు అవన్నీ తెలుసుకుంటున్నారా?
ఆ! అది కొంచెం అదే తెలుసుకుంటున్నాను.
హ్మ్.
ఇంకా జనసేన పార్టీ గురించి నేను వికీపీడియాలో చూస్తే నాకు అది కూడా నచ్చింది.
హ్మ్.
అదే కొంచెం అందరికీ మంచి జరగాలని అలా చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవునా? మ్యామ్, మీకు అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసుకున్నారు అంటే ఖచ్చితంగా ఎన్నో కొన్ని సినిమాలు ఆయన అయితే చూసే ఉంటారు కదా?
ఆ! అప్పుడెప్పుడో 'గబ్బర్ సింగ్' చూసినట్టున్నాను.
ఆ! <chuckles> గబ్బర్ సింగ్ చూసారా?
ఆ! ఎప్పుడో అదే.
ఆ! అయితే ఇప్పుడు మీరు గబ్బర్ సింగ్‌లో ఒక సాంగ్ మా కోసం పాడాలి మీరు.
ఆ! అదే.
ఓకేనా?
ఓకే.
ఓకే.
ఆ! ఓకే. అదే ఎప్పుడో నేను ఈ 'గబ్బర్ సింగ్' సినిమా చూసాను. సో, ఆ పాట పాడతాను కొంచెం.
ఓకే. ఆ! పాడండి.
దేఖో దేఖో గబ్బర్ సింగ్, ఆల్ ఇండియాకి హైపర్ సింగ్, వీడి పేరు వింటే గుండెల గుండెల కుల సౌండింగ్. దేఖో దేఖో గబ్బర్ సింగ్, ఆల్ ఇండియాకి హైపర్ సింగ్, వీడి పేరు వింటే గుండాల గుండెలోన కుల సౌండింగ్. అంతవరకు పాడతా.
సూపర్. చూడండి, మీ పాటకి పిచ్చుకలు కూడా పరిగెట్టుకొచ్చేస్తున్నాయి. ఎక్కడున్నాయో కానీ అదిగో మళ్ళీ వచ్చింది, మళ్ళీ వెళ్తుంది. ఇంకేం సాంగ్స్ వస్తాయి మ్యామ్?
ఆ సాంగ్స్ నేను చాలా విన్నాను. మా పిల్లలు వింటూ ఉంటారు.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు ప్రత్యేకంగా ఏం
ఈ ఒక్క పాటే పాడతారా?
ఆ! ఇంకా ఇంకా పాటలు పాడతాను.
ఇంకేమైనా వస్తదా? హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ సాంగ్స్ ఇంకేం రాదా మీకు?
ఈ ఆ! ఇప్పుడు నాకు ఇంత సడెన్‌గా గుర్తుకు రావట్లేదు.
గుర్తు రావట్లేదా?
నేను పాత వింటే వీడియో చూస్తే అప్పుడు నాకు అర్థమవుతుంది.
ఆ!
ఓకే. ఈ పాట పవన్ కళ్యాణ్‌ది అలా.
ఓకే. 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 ఇంకా మీకు హీరోస్‌లో పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం అనైతే నాకు అర్థమైపోయింది. ఆయన గురించి అడిగితే ఆయన డిప్యూటీ సీఎం ఆంధ్రాకని చెప్పి, ఆయన జనసేన పార్టీ అధ్యక్షుడని, మొత్తం డీటెయిల్డ్‌గా ఆయన ఒక యాక్టర్ అని అన్నీ చెప్పారు. అలాగే మీకు ఇంకా ఇండస్ట్రీలో ఇంకా కొంతమంది హీరోస్ ఉన్నారు. వాళ్ళలో మీకెవరు తెలుసు?
అంటే మహేష్ బాబు తెలుసు.
మహేష్ బాబు తెలుసు. మహేష్ బాబు గురించి ఏం తెలుసు?
ఆ! అదే మహేష్ బాబు చాలా స్మార్ట్‌గా ఉంటాడు.
హ్మ్.
అదే మా ఫిన్లాండ్ అబ్బాయి లాగా ఉంటాడు.
ఆ!
ఇంకా వాళ్ళ వాళ్ళ నాన్న పేరు వాళ్ళ నాన్న పేరు కృష్ణ అని తెలుసు నాకు.
<laughs> తెల్లగా మీలాగా. ఆ! వాళ్ళ నాన్న పేరు కృష్ణ. ఆయన కూడా చాలా పెద్ద హీరో. మొత్తం కృష్ణ గారి గురించి, మహేష్ బాబు గారి గురించి అంటే కొంతవరకు ఆయన గురించి తెలుసు అనుకుందాం. వాళ్ళ నాన్నగారు కూడా పెద్ద హీరో అని తెలుసుమాట మీకైతే. ఇంకా చెప్పండి. ఇంకెవరు తెలుసు మీకు?
ఇంకా నాకు రామ్ చరణ్ తెలుసు.
రామ్ చరణ్ తెలుసు. చెప్పండి రామ్ చరణ్ గురించి.
రామ్ చరణ్ వాళ్ళ నాన్నగారు కూడా చాలా పెద్ద హీరో చిరంజీవి అని.
హ్మ్. ఆ! యెస్.
ఆయన గురించి కూడా చాలా విన్నాను.
ఓకే. అసలు డాన్స్ అనేది ఇప్పుడు ఆయన్ని చూసి ఇన్‌స్పైర్ అయ్యే ప్రతి ఒక్క హీరో కూడా ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని అంత బాగా డాన్స్ చేస్తారు చిరంజీవి గారు. చిరంజీవి గారి గురించి కూడా మీరు తెలుసుకున్నారు కదా! చాలా